హాయ్ అండి, welcome to home recipes. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే ఎమ్మి ఎమ్మి చేపల ఫ్రై అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడూ చేసుకున్న దానికి భిన్నంగా ఉంటుంది. అలాగే టేస్ట్ విషయానికి వస్తే కనుక చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది కూడా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ ప్రాసెస్ని అయితే కనుక మన ఛానల్లో చూసేసుకుందాం. ఫస్ట్ అయితే కనుక ఒక మిక్సింగ్ బౌల్ అనేది తీసుకున్నాను. తీసుకొని ముందుగానే నేను క్లీన్ చేసుకున్న పెట్టుకున్న చేప ముక్కలు అయితే కనుక వేసుకోవాలి. ఇలా ఏ చేపనైనా కానీ యూజ్ చేసుకోవచ్చండి, ప్రాసెస్ అయితే కనుక సేమే. ఇలా ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పౌడర్, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్, అలాగే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ అయితే కారం. ఇవన్నింటిని కొంచెం కొంచెం ఒక హాఫ్ స్పూన్ కంటే తక్కువగానే వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. ఎక్కువ వేసుకుంటే ఏంటంటే ఇవి మనం ఇప్పుడు స్టీమ్ చేస్తాం చేపల్ని. స్టీమ్ చేసినప్పుడు ఆ ఉప్పు కారం అనేది బాగా పట్టేసి టేస్ట్ అనేది అంత బాగుండదు. అందుకని చెప్పేసి కాస్త తక్కువ తక్కువగానే వేసుకోవాలి. అలాగే ఇప్పుడు నేను వేసింది ఏంటంటే చింతపండు గుజ్జు. దీన్ని చింతపండు ముందుగానే నానబెట్టుకొని గుజ్జుగా రెడీ చేసుకొని ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక చింతపండు గుజ్జును కూడా వేసుకున్నాను. అలాగే కాస్త సాల్ట్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేటట్టు వీడియోలో చూపించిన విధంగా కలిపేసి ఒక సైడ్ని పెట్టేసుకుందాం. అలాగే స్టీమ్ చేసుకోవడానికి అయితే కనుక నేను ఇక్కడ వాడుతున్నాను ఇడ్లీ పాత్ర. అదే కుడుము పెట్టుకుంటాం కదండి, రాయి కుడుము, అలాగా కుడుము పెట్టేదైతే కనుక వాడుకుంటున్నాను. మీకు ఇది అవైలబుల్గా లేకపోతే ఇడ్లీ పాత్ర ఉంటుంది, లేదంటే స్టీమ్ చేసుకునేవి అవైలబుల్గా ఉంటే అలాగా స్టీమ్ చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపించిన విధంగా నేను ముందుగానే మ్యారినేట్స్ పెట్టుకున్న చేప ముక్కలన్నింటినీ ఇలా వేసేసి మూత పెట్టేసి ఒక 10 minutes, 5 to 10 minutes cook చేసుకుంటే మీడియం ఫ్లేమ్లో fish అనేది వేగంగానే కుక్ అయిపోద్ది కదా, బాగా కుక్ అవుతుంది. ఇది కుక్ అయిందా లేదా అనేది మనకి స్టవ్ ఆపేసిన తర్వాత ఫోర్క్తో ఇలా గుచ్చి చూస్తే చూడండి ఎంత స్మూత్గా వెళ్ళిపోతుంది. అంటే fish అయితే కనుక కుక్ అయిపోయింది. ఇలా కుక్ అయిందని ఒక సైడ్ని పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే కనుక ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులోని ఒక 4 లేదా 5 ఎండుమిరపకాయలు, ఒక వెల్లుల్లిపాయి, అలాగే ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక హాఫ్ స్పూన్ టు స్పూన్ అయితే జీలకర్ర వేసుకొని బరకగా మిక్సీ పట్టేసి దీన్ని ఒక సైడ్ని పెట్టేసుకుందాం. నెక్స్ట్ అదే మిక్సీ జార్ క్లీన్ చేసి పెట్టుకుని అందులోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయను అయితే ముక్కలుగా కోసి వేసుకున్నాను. అలాగే ఒక ఇంచు అల్లం ముక్కను కూడా వేసేసి దీన్ని అయితే పేస్ట్గా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకుని దీన్ని కూడా సైడ్ పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే మళ్ళీ స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని 2 నుంచి 3 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను వీడియోలో చూపించిస్తున్నాను చూడండి, ఆ స్పూన్తో అయితే కనుక నేను వేసుకున్నానండి. ఇలా ఆయిల్ హీట్ అయినాక ముందుగా స్టీమ్ చేసి పెట్టుకున్నాం కదా చేప ముక్కలు, ఆ చేప ముక్కల్ని ఒకదానికొకటి అతుక్కోకుండా కొంచెం దూరం దూరంగా స్పేసీగా ఉండేటట్టు ఎన్ని పడితే కళాయికి అన్ని వేసుకొని మంచిగా కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా తిప్పుతూ బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన చేప ముక్కలు ఒక సైడ్ పెట్టేసుకుందాం. మిగతా కూడా ఫ్రై చేసుకుందామండి ఇప్పటిలాగే. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, అవి కూడా వాచ్ చేయలేని వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి ఆ వీడియోస్ కూడా వాచ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక షేర్ చేయండి. మరి మొత్తానికైతే కనుక చేపలు అయితే ఫ్రై అయిపోయాయి కదా, ఫ్రై అయిపోయిన చేపల్ని పక్కన తీసేసుకుందాం. నెక్స్ట్ అదే ఆయిల్లో కాస్త కరివేపాకు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని చేపలు ఫ్రై చేసాం కదా, అందులో వేసేయండి కరివేపాకును కూడా వేసేసి. ఇప్పుడైతే ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ అలాగే అల్లం, ఆ పేస్ట్ని కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్గా ఉంటుంది కాబట్టి మాడిపోకుండా చూసుకోవాలండి. ఫ్లేమ్ అనేది తగ్గించేసి మంచిగా ఫ్రై అయిపోవాలి. అందులో నుంచి పచ్చివాసన అనేది మొత్తం పోవాలి. అది ఏంటంటే కాస్త తక్కువ కాబట్టి అడుగంటేసే అవకాశం ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మళ్ళీ స్పైసెస్ అనేది యాడ్ చేసుకుందాం. నేను ముందుగా చెప్పాను కదా, చేప ముక్కలు మ్యారినేషన్ చేసినప్పుడు ఏవైతే వేసుకున్నామో అవి మళ్ళీ ఇక్కడ ఒక్కొక్క స్పూన్ అయితే కనుక ఒక అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. పసుపు అలాగే ధనియాల పౌడర్, జీలకర్ర ఆల్రెడీ అక్కడ వేసాం కాబట్టి ఇక్కడ వేయట్లేదు జీలకర్ర పౌడరు. అలాగే గరం మసాలా పౌడర్ కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కలిపేసి అంటే మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదా వెల్లుల్లి కారం, అది కూడా వేసేసి మాడిపోకుండా బాగా కలుపుకోవాలి. కారం సరిపోకపోతే మళ్ళీ కాస్త కారం వేసుకోవాలి. అలాగే సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా వీటిని కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న చేప ముక్కలను అయితే కనుక తెచ్చి వేసుకోవాలి. అలా చేప ముక్కలు కూడా వేసేసిన తర్వాత మొత్తం ఈ ఎల్లిపాయ కారం అంతా బాగా చేప ముక్కలకు పట్టేంత వరకు బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 3 to 5 minutes అయితే కనుక కంపల్సరీ కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకోవటం వల్ల ఏంటంటే ఆ వెల్లుల్లిపాయ కారం ఫ్లేవర్ అనేది చేప ముక్కకి బాగా పడుతుంది. మూత ఏమీ పెట్టకండి, మూత పెట్టకుండానే ఇలాగ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. ఫైనల్లీ మనకి రెసిపీ అయితే చూడండి ఎంత ఎమ్మీగా వచ్చింది కదా, చాలా చాలా టేస్టీగా ఉంది. ఒక్కసారి ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కూడా కామెంట్స్ ద్వారా.